ఎక్కువ?
గడక, ఆ గడక అంబలి,
మొక్కజొన్న గడక, తెల్లదొన్న గడక, పద్దొన్న గడక,
ఆ,
పజ్జొన్నది ఇవి తినేది.
అవి
పాలు ఇట్లా.
పాలు,
రొట్టెలు
పాలు,
రొట్టె.
ఓసారి రొట్టెలు తినే పని లేదు
మొక్కజొన్న రొట్టె,
ఆ రొట్టె దొరకపోయే చక్క అప్పుడు.
పొద్దుకైతే ఏం లేవు.
రొట్టెలా? అంటే మక్కయా?
మక్క పిండి
పజ్జొన్నది.
పజ్జొన్నలా?
పజ్జొన్నది మక్కయి మక్క కుడుములు ఉండేది.
పజ్జొన్నది.
ఆ,
మక్కది బూరు తీసి మంచిగా ఇది పెట్టి ఆ కుండలు
ఆ బూట్లో పెట్టి ఉడకబెట్టేది.
ఉడకబెట్టేది.
వేసేది.
ఉడకబెట్టి
ఎత్తే
అగ్గిల్నా? అగ్గిలనా?
కుండల కుండల
కుండల,
కుండల
ఆహా, కుండలు ఉడకబెట్టేదా?
కుండలు
కుండల
అప్పుడు కుండలు.
ఉడకబెట్టేది.
ఆహా.
దాన్ని బూరుకుండేది ఇక మళ్ళీ ఉడికినాక ఇక బూరు ఇట్లా తీసి
కంకి బూర ఉండదా, కంకి బూరలో పెట్టేది అవి.
ఆ, ఆ, ఆహా. మంచిగా టేస్ట్ ఉంటుంది.
ఇక చేస్తుండేది.
నాలుగు తింటే నాలుగు తింటే చాలు.
ఇక దొరకాయని మనిషి కోటి ఇక తూరికేది కుండలకెళ్ళి.
ఆ, ఆ.
కుండలకి వెళ్ళి
ఉడికేది ఉడకగానే.
ఏమో తగ్గినాడు
అప్పుడు ఈ చికెన్ మటన్ ఇట్లా లేవా?
అవన్నీ ఎక్కడి
ఏ గివాన్ని ఎక్కడి అప్పుడు
ఏ చికెన్ మాక్కడ ఎక్కడికి, అవన్నీ ఎక్కడికి
ఆ?
పప్పు చారు దొరకడమే కష్టం ఉందంటే
లేవు.
అయితే బువ్వసం దొరుకుతా తిప్పలే ఉండేది.
బువ్వ.
అన్నం గడికే గడికే
అన్నం దొరకలేదా?
ఎప్పుడన్నా తిండి
దానికే అన్నం ఎక్కడి
బియ్యం
లేకపోతే కళ్ళు తాగుతాం అంటే ఓ పైసా అందుకొని పోయి తాగొచ్చేది.
ఆ.
తాగేది.
కళ్ళకి ఎంత ఉండేది అప్పుడు? ఒక సీసా?
ఏ 5 రూపాయలు 5 రూపాయలు సోం లేవు లేవు.
ఏ ఒక పైసా 2 పైసలే, 5 రూపాయలు ఎక్కడి లేవు. 2 రూపాయలు, రూపాయి.
అంతేనా? అప్పుడు సీసా లెక్కనా ఎట్లా?
కైకిలు
బింకులు బింకులు
బింకులు బింకులు
ఎంత బాగానే ఉండే అప్పుడు.
బింకులు బాగా ఇంత
బింకే అంటే కుండనా? పెద్ద కుండనా?
చిన్న బింకు ఉంటుంది.
కుండ ఇంత కుండ ఇంత కుండ ఇంత కుండ ఇంత కుండ ఇంత కుండ.
మన షేర్ మన లీటర్ అంటే ఉంటుంది చూడు, ఆ లీటర్ అంతా బింకి.
ఉమ్.
ఆడోళ్ళ కైకిలు ఎంత అప్పుడు?
ఆ.
ఏ 5 రూపాయలు ఎంత ఉండేది అంతే అంతే కైకిలి.
5 రూపాయలు, రూపాయి.
అంతేనా?
ఇక రూపాయి తెచ్చుకొని సవాన్ కొనుకొస్తే నెల అంతా అయ్యేది.
బొచ్చాడు నెలంతా
అప్పుడు మరి ట్రాక్టర్ గిట్ల లేదు ఎట్లా దున్నేది మరి?
ఏ నాగలే
తాట నాగళ్ళు, పెద్ద నాగళ్ళు దున్నేది, మూటలు కొట్టేది.
ఎట్లా నాగల ఎట్లా నాగల.
మరి టైం బాగా పడుతుంది ఇక. అంటే దున్నడానికి ఎడ్లతోటి దున్నానంటే ఇప్పటి టైం.
ఇదంతా నా భూమి అప్పుడు.
ఇదంతా ఎక్కడ భూములు, ఇంకా పని చేసారు భూములు
ఇవన్నీ వేయలేదా?
ఓ
ఎక్కడి
ఎక్కడి
10 గుంటలు 20 గుంటలు
మనకు భూమికి
తినేమన్నా ఏం లేదు.
బావి కాడ నీళ్ళు ఎంత వెళ్తాయో గంతే దున్నేది.
అంతే
ఆహా.
ఇక కడువై 10 జోన్లు అడిగేది, పెసర చేనులు అడిగేది.
సరే ఏం లేవు.
ఒక్కొక్కరు ఎంత ఎంత వేసేది? ఎకరం చేసేదా?
అంతా ఎకరం అంటే పెద్దోళ్ళే,
ఎకరం ఇంకా పెద్దోళ్ళు
పెద్దోళ్ళే ఎకరమా?
వాళ్ళు పెద్దోళ్ళే.
ఎకరం అంటే పెద్దోళ్ళు పెద్ద కులస్తులు అన్నట్టు ఇక.
ఆహా. ఇక మీరు మనం ఓన్లీ తిండి మందం వేసుకునేది.
బాగా అట్లా అంటే
తిండి మందం అట్లా
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు,
బియ్యం అంటే దొరకకనే పోయేది, దొరకపోయేది.
బియ్యం దొరకపోయేది.
టమాటాలు
కాదు మరి అప్పుడు వరి కోసే మిషన్లు లేవు కదా, మరి ఎట్లా?
వరి కోసే మిషన్ లేవు, మనుషులు కోసుడు,
చేత
మనుషులే బంతి కట్టేది,
మనుషులు కోసి.
బంతులు,
బంతి కట్టేది అలగమేసి
ఆహా.
ఎడ్ల బంతి.
ఎడ్ల బంతి,
ఆహా, ఎడ్లని ఇట్లా దింపి.
ఎడ్లు దింపాలి బంతి.
మళ్ళీ దులుపుకోవాలి
ఆ,
మరి అలా మళ్ళొకసారి
గడ్డి.
మన మీది గొలుసు మెదిగినాక మరియాలి, మళ్ళీ కొట్టాలి,
ఆ,
మళ్ళీ కొట్టాలి.
మళ్ళీ కొట్టి మళ్ళీ మరియాలి, మళ్ళీ కొట్టాలి, మళ్ళీ కొట్టి మళ్ళీ వాళ్ళ
ఆ. ఓ.
తేలిన తేలిన తొక్కిన గడ్డి అంతా కట్టితోటి తీయాలి.
గొలుసు చక్కెర గడ్డి అంతా కట్టి దగ్గర మరియాలి అటు.
ఆ.
ఇక మరి ఇక లాస్ట్కు గడ్డి పలచగా అయినాక ఎడ్ల పక్క కట్టేయాలి, గడ్డి దులపాలి.
లాస్ట్కి వడ్లు మిగిలితే.
ఎడు దులపాలి.
గడ్డి దులిపి పక్కకి వేసి
నీళ్ళు పెట్టి ఇలా మేత వేసి
ఉమ్, ఆ,
మళ్ళీ అలగం పెట్టాలి. అలగం పెట్టి నాతిరి మళ్ళీ కొట్టాలి.
ఇక కుప్ప నట్టన కుప్ప పెట్టేది, ఇక చుట్టూ అలగమే.
ఉమ్, ఉమ్.
వరి వరి కుప్ప పెట్టుకునేది.
ఎడ్లు దింప నడవ కుప్ప
ఆహా, మొత్తం గడ్డి పెట్టి మధ్యలో ఇదా?
వరి వరి కుప్ప పెట్టేది, చుట్టూ బంతి దింపేది.
ఆ, ఆ.
బంతి గడ్డి అలగం చుట్టూ
అలగ మందం పెట్టేది. అలగ నిండాక బందు.
2 కట్టలు 3 కట్టలు పెట్టుకుంటా
ఇక అది కొట్టుకుంటా మళ్ళీ వేసుకుంటా కొట్టుకుంటా పోయేది.
మళ్ళీ అప్పుడు వడ్లు పట్టేదా ఇట్లా?
పట్టుడే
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 గాడుపుకు
మళ్ళా పట్టుడేనా?
గాడికే గాడికే దుర్బలం.
తుపాయి పట్టుడు
కూరపాలు పట్టాలి, గాడుపు కొట్టాలి.
తాళ్ళకే బట్టలకు వాటకి
ఇప్పుడు మంచిగా ఈజీగా అయిపోయింది అప్పుడు.
ఇంకా మళ్ళీ ఇక కొన్ని రోజులు అయినాక పెద్ద ఇంజన్లు చాలా అయినాయి ఇక,
అప్పుడు ఇట్లా మా కరెంట్
ఆ?
ఇంజన్లు చాలా అయినాయి ఇక,
ఇక ఇంజాన్లు చాలా అయినాయి.
పెద్ద ఇంజన్లు అప్పుడు
ఇక
ఇంజన్ అంటే?
ఇంజన్లు చాలా అయినాయి ఇక.
ఇంజనా బాయ్ నీళ్ళు
ఇవే మన తింపేటి
ఇంజన్ దింపుతా మా పోయేదా
పోసేది,
ఆ, ఆ,
ఇంజన్లు.
గవి చాలా అయినాయి ఇక.
ఆ,
ఇక ఇంజన్ చాలా అయిన వాళ్ళు ఇక
కొద్దిగా బరువు తగ్గింది.
ఇక మళ్ళా
బరువు కొందరు అన్ని దగ్గర ఎక్కది. ఆ ఇంజన్ల కాడగా వాటి కాడ ఇక బావి లోద్దామేది.
ఆహా. అంటే బాయిలు మీరే తవ్వేదా ఎట్లా?
ఇక మేమే
మేము అప్పుడు వడ్డీలు లేరు లేరు
అప్పుడు వడ్డీ లెక్క మేమే మన
లేదు అప్పుడు వడ్డలు లేరు.
ఎవరి బాయి వాళ్ళేనా?
మన
సాదా బాయిలు?
ఎవర భయాలే
చాలా బాయిలు
అంటే 10 మంది 10 కిలోలు
ఆహా, ఎవరి ఇంటికాడ వాళ్ళకి బావి ఉంటుంది కదా.
చాలా బాయిలు
చాలా బాగా మేము తాగుకునేది
బాయిలు. ఇక పెద్ద బాయిలు అంటే ఒకరొకరు బదిలి
బది
బదిలీ
ఆ, ఇక ఇప్పుడు మనకు ఎవరన్నా వస్తే మనం వాళ్ళకి పోవాలి.
అట్ట కట్ట కట్ట కట్ట
మనకు అలా పోవాలి అంతకంతు.
ఆ,
అంతకంత
గింతలో ఎక్కడి అప్పుడు లోతులు
లోతులో ఇంత
అప్పుడు లోతు తక్కువనేనా?
4 గోళలు తక్కువనే
అప్పుడు లోతు తక్కువనే.
తక్కువనే ఉండేది అప్పుడు, తక్కువనే.
తక్కువ 4 గోళ 5 గోళలు
అంతేనా?
10 వేలు అంటే బొమ్మనే అప్పుడు.
నీళ్ళు వెళ్ళేటియా మరి మంచిగా?
ఏంది మూటకనే
ఇక మూటనే, ఇక మూటకి ఎప్పుడు వెళ్తాయి?
ఆహా, బావిలో నీళ్ళు.
వెళ్ళి
వెళ్ళేది బాగానే.
ఆహా, అప్పుడు మోటార్ లేదు కాబట్టి ఈ మోటార్ తోటే మనకు.
ఇక ఇంజన్ పెట్టినప్పుడు నీళ్ళు
ఇగో కప్పల కాడ ఆడ సవడి మూటలు ఉండేది ఆడ, ఇటుకు బంద్ ఉన్నదా.
ఉమ్, ఆ, ఇంటి పక్కకు.
మళ్ళీ పురుషోత్తం కాడ బావి ఉన్నది చూడు
ఆడ సైడ్ మూట
ఆ, వాళ్ళ ఇంటి వెనక.
అందులో ఆడ 2 బావిలు ఉండే
ఈ
ఆ, ఆ,
మూట ఆడ అవన్నీ తోటలు వారు,
చింతరోడ్లు కాదు, చింత సందల కాడ సైడ్
ఆ, ఆ,
అవన్నీ వారే తోటలు.
అవన్నీ మూటలే, ఆ బావి చుట్టూ మూటలే.
ఆహా,
అటు ఇటు వారేది అటు వారేది.
ఏ,
ఏది తాటి చెట్టు అవి కొట్టుకొచ్చింది అడ్డమాకులు అవి పెట్టేది, కాయ
ఉమ్,
మిరప చెట్లు పెట్టేదిగో
మూట పెట్టేది.
ఉమ్,
ఇంత పెరిగేది మిరప చెట్లు.
గారె కదురు ఇవన్నీ
ఉమ్,
ఇప్పుడు చూపిస్తారా మా ఇంటికాడ గ్యారె
ఉమ్.
నేను ఏంది శంకరెడ్డి సార్ వాళ్ళకు
అప్పుడు గొర్రెలు ఎవరికి బాగుండేది?
గొర్రెలుగా ఉండేది.
అంతేనా?
కాల బొందాలు వీళ్ళకి
పాల బంధాలకు రాపర్లకు
కాలువ బొందాలకి ఎంత ఉండే?
రా పిల్లలకు
కాలువ బొందాలకి ఏ పాటు ఉండే అందా?
400 400.
ఏదైనా మంచిగా నలుగురు వాసానికి
బాగుండే అప్పుడు.
నలుగురు కాసేదా?
మరి అది ఒక్కరు ఇద్దరా
ఇద్దరు ఇద్దరు గొర్రెలు కాసేది
ఆ, ఇద్దరు గొడ్లకు మిగిలిన వాళ్ళు.
గొర్రెలకు.
ఒడ్లు బాగుండే అప్పుడు
ఒక దొడ్డు దానికి పతక మనిషి
మనిషి.
ఆహా, గొర్రెలది.
గొర్రెది ఎట్లది
ఆహా,
మీరు
మా పెళ్ళి శంకర్యాన వాళ్ళ అయ్యా పౌరాన్న ఆయన పాలేరు నడిపింది.
ఆ, పాలేరా?
ఫోడర్ను
పాలేరు
అదే వాళ్ళకే మహేంద్ర సార్ వాళ్ళకి
బొందలో శరానికి ఉన్నది చూసిన పొలం.
కాదు కాదు బొందాలకు ఉన్నాడు కొందరు.
ఏమో తెలియదు నాకు, తెలియదు.
అది గూడ వారి అది సిద్ధర్గాంధీ కాడికి వెళ్ళి గూడ వారిచ్చేది.
ఆ,
అప్పుడు గూడ 2
ఆ పొలం ఉండే అక్కడ ఆయనకు పొలానికి ఉండే
చెరువు కిందనా?
ఎకరాలు, 2 ఎకరాలు,
2 ఎకరాలు ఉన్నది.
ఆ,
2 ఎకరాలు గూడ వారిచ్చినాం.
ఆహా. అప్పుడు ఒక గొర్రె పిల్లనిస్తే మంచిగా భూమి ఇచ్చేదట కదా.
అప్పుడు గూడ
ఇచ్చేది ఇక ఇక్కడ మన కాలేజీ పడేదంతా ఈయన పలిసేనేసారు,
ఇచ్చేది.
ఆ,
ఇర్ర కాసేది.
అది
ఆ,
అయితే బొందాలకే అచ్చు
బొందాలు బొందాల కాడికి అంతా వేసినాం అంతా.
ఆ.
10 ఏళ్ళ దాకా చేసిండు ఆయన.
పల్లీలు వేసిండా?
పల్లిక
ఇప్పుడు ఆ కాలేజీలు కట్టేదంతా ఇప్పుడు ఇక్కడ బట్టి అక్కడ దాకా మన కాలువ దాకా
అదంతా.
కింది దాకానా? ఆ,
అంతా పనిచేసేసిండు బొందాన.
ఉమ్,
అప్పుడు ఆయన ఏదో పది ఎవరైనా కట్టుకుంటే ఆయనకు అవు అట్నే చేసుకోను,
అది
ఆహా.
ఆపుకోలేక.
ఆపుకోలేకపోయింది అది
అంతేనా?
అంతా.
మత్తు రోజులు వేసిండు పలిచాను అదంతా.
ఇప్పుడు ఈ మాదిగోళ్ళు వేసే కాడికి అంతా
ఆ గట్టిగడ్డ అదంతా.
ఆహా. కానీ అప్పుడు బాగానే అంత వేసింది కానీ మరి ఎందుకు ఆపలే? అంటే అప్పుడు గొర్రెలు ఇస్తే ఎత్తామన్నారట కదా.
గొర్రెలు వస్తే చేసేటోళ్ళు ఎవరు
ఏ తోడు కానీ ఆయనకి ఎక్కడ ఇక అటు గొర్రెనా ఇక
ఆ.
ఇటు గొర్రెలున్నాయి
ఇటు ఇక అలా
ఆ, అప్పుడు గొర్రెల
రాట్ల
ఈ మచ్చానోళ్ళ అన్న అదేడా వాళ్ళ బాబు ఆయన వ్యవసాయం చేసేది.
మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టు. ఆ, ఆహా.
అటు రాట్ల ఉన్నది బొందాలకు
ఆ.
ఇక ఈ మచ్చానోళ్ళ అవును అయ్యును ఆయన గొర్రెకు ఉండేది ఎక్కువ.
అది అంతా అమ్మిండు.
కాలరాజన్న కాల బంధాలు
ఆయన ఈయనకు వ్యవసాయానికే ఉండేది. ఈయన
అప్పుడు ఇటు దిక్కు అన్ని ఇండ్లు కాలే కదా.
ఏ ఇల్లు ఒక్క ఇల్లు లేదు,
ఒక ఇల్లే లేదుగో.
ఆ.
వీడు లేదు.
మీ ఇండ్లు అన్నీ ఎటుండే అటేనా?
అయితే నా
అటే మొత్తం అన్నీ.
మొత్తం అంటే
ఈ అడ్డ చట్టమే లేదా.
ఆ,
పార్టీలు తినగోళ్ళు గొల్లు అని.
అయితే రాత్రి ఏం చేసిందంటే మాకు ఇంటి వెనక ఇట్లా సాయం అనోళ్ళు ఉండే, మరి అప్పుడు తుంగోలే తుంగుండే చట్టం పెట్టిన వాళ్ళు.
ఆ, ఉమ్,
మా అవ్వ ఏం చేసిందంటే ఇట్లా దీపం పట్టుకొని పోయింది.
అప్పుడు గుడిసెలు,
ఆ, ఆ,
పెట్టుకునే వాళ్ళు దాన్ని కట్టుకున్నదా
ఆ.
గుడిసె అప్పుడు గుడిసెలు ఇండ్లు
పెద్ద బాగుంటుంది కాలింది. అక్క ఏమో
గుడిసేనా?
గుడిసె
ఇండే
అప్పుడు గుడిసెలే.
ఆ,
4 మంచి 5 రూములు, చిన్న ఆకిలి.
5 రూములా? ఆ. అంటే
అయితే మళ్ళా
చిన్న
తెలియక చూడక కాలిందా ఇట్లా?
ఇక లోపల ఇక చూలే తుంగ కంటుకున్నది.
అంటే లోపల దీపం
ఆ.
తుంగ కంటుకొని మొత్తం అది అంతా మన కట్టెకు అది పట్టింది అంతా.
దీపం పెట్టి దీపంలోకి వెళ్ళి
మరి ఇంట్లో ఉన్నారా?
ఇంటి వాళ్ళు దీపం ఇవతలున్నారు.
ఇంట్లో అంటే మా అన్న వరకే ఇక గంగిపల్లి వాళ్ళు వచ్చారు.
ఆ,
వచ్చిన వాళ్ళు అంత అది ఉండగానే సవాన్ అంతా చదువుకున్నాడు ఆయన.
సామాన్ చదువుకు ఇవతల పడ్డారు. కానీ <laughs>
వీడికి వచ్చి నేను ఉన్నా అన్న ఉన్న వాళ్ళు నేను ఎటో పోయినా.
ఆ, ఆ,
అయితే ఈ మచ్చన కాల మచ్చన లేడు అక్కడ ఆ మచ్చన.
ఆ,
బిత్తిరి మధ్య
అయితే ఆ నీళ్ళు కదా, అరే పోరానికి మంచం
ఉమ్,
ఇల్లు మాతాలది
గిట్ట కాలుతుందని ఆయన జబ జబ మంచం తెచ్చిండు ఇవతల వారేసిండు ఆయన.
ఆ,
ఇల్లు కాలింది.
అదే అంటుకొని అంటుకొని ఆయన సందారెడ్డి పటేల్ వీళ్ళంతా కలిసి మరి అక్కడికి
ఇప్పుడు అడ్డు సత్య ఉన్నాయి కాదు.
ఆ.
ఫోన్ చేసారు.
వాళ్ళ ఇల్లు కన్నా
ఇల్లు ఇల్లది ఇది
అప్పుడు
వాళ్ళ ఇంటి పక్కకా?
వాళ్ళంతా మాదే.
ఇంటి పక్క అంత ఇల్లు
ఇంటి పక్క
ఇదేనా?
అయితే ఆయన ఫోన్ చేసిన వాళ్ళే అది వచ్చింది. మన ఎవరికి ఈయన ఉండే పంజాల ఆయన తిరుపతి
అప్పుడు గబూర్ బాయ్ ఉన్నాడు. కాకి భయ్యా
పంతొమ్మిది తిరుపతి.
అంటాడు.
ఫోన్ చేసిండు.
ఆ, ఉమ్,
ఫోన్ చేసిన వల్ల నీళ్ళది వచ్చింది. మా అన్నయ్య అయితే గీడ పలిచిన అయితే బాగానే వెళ్ళింది పలిక.
ఉమ్.